పెండింగ్లో ఉన్న కీలక కేసుల విచారణను వేగవంతం చేయాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అన్నారు. సింగరాయకొండ సర్కిల్ కార్యాలయంలో జిల్లా పోలీస్ అధికారులతో సమావేశాన్ని ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో ఐజీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐజీ మాట్లాడుతూ జిల్లాలో గంజాయి రవాణాను పూర్తిగా అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల నివారణపై దృష్టి పెట్టాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు.
జనరల్గా మనం పోలీస్ స్టేషన్కి కానీ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి విజిట్ చేసే క్రమంలో ఈరోజు ఇక్కడ సింగరాయకొండ సర్కిల్ ఆఫీస్లో రావడం జరిగింది. కొన్ని ఇంపార్టెంట్ కేసులు ఉన్నాయి, దానికి కొన్ని సమీక్షిస్తూ ఎస్పీ గారితో మాట్లాడుతూ దాని తర్వాత ఫర్దర్గా క్రైమ్కి ఎట్లా కంట్రోల్ చేయాలి, లా అండ్ ఆర్డర్లో ఏదైనా ఇంపార్టెంట్ ఛాలెంజెస్ ఏముంది దాని గురించి, ఇక్కడ గంజాయి పరిస్థితి ఏంటి ఒకసారి ప్రత్యక్షంగా అందరితో మాట్లాడుతూ, బేసిక్లీ మీ అందరితో కూడా మాట్లాడుతూ ఏముంది దానికి ముందు తీసుకెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇక్కడ మనం కూర్చొని మాట్లాడతాం దాంతో. ఓకే, ఇంకా ఏం చెప్పాలి? అంతే కదా, సరిపోతుందా? Thank you thank you thank you thank you thank you. Take off take off.
ఓరి ఆయన ఈ పిల్లాడు కూడా అబ్బా అసలు దొరకపోయేదే ఇప్పుడు. ఇంకా.